నమస్తే, welcome to Vibhavali nature. ఫిబ్రవరిలో జరిగిన గ్రామ భారతి మూలం సంతలో తెచ్చుకున్న వస్తువులు, కెమికల్ ఫ్రీ న్యాచురల్ ప్రొడక్ట్స్ నేను కొన్నవి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇంకొక విషయం గమనించండి, మార్చిలో జరిగే గ్రామ భారతి మూలం సంత కొన్ని కారణాల వల్ల ఈసారి సంత నిర్వహించబడట్లేదు, గమనించండి. అలాగే నాకు కమెంట్ చేశారు చిన్ని గారు అండ్ అఖిల్ గారు, మార్చిలో మూలం సంత ఎప్పుడని. ఈసారి మూలం సంత లేదండి, నెక్స్ట్ మంత్లోనే ఉంటుంది. ఇక నేను తెచ్చుకున్న ప్రొడక్ట్స్ అయితే చూపిస్తాను. మనం మినరల్ వాటర్ అని తాగుతున్న వాటర్లో మినరల్స్ లేవు. దీన్ని కనుక మన వాటర్లో యాడ్ చేసుకుంటే ఆ మినరల్స్ అనేవి మనకు దొరుకుతాయి. ఇది పంచగవ్య ఆక్సి పౌడర్ అండి. మనం తాగే నీళ్ళలో ఒక బిందె నీళ్ళల్లో ఒక అర స్పూన్ అలా వేసుకోవాలి. లేదంటే మనం మార్నింగ్ ఏదైనా జాబ్కి వెళ్తుంటే మన వాటర్ బాటిల్లో ఒక చిటికెడు వేసుకొని వెళ్తే అన్ని మినరల్స్ మనకు అందుతాయి. ఎందుకంటే చిటికెడు వాటర్ బాటిల్లో వేసిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటదంటే, ఒక పెద్ద దేవాలయానికి మనం వెళ్ళినప్పుడు తీర్థం అని ఇస్తారు కదా, అంటే కొబ్బరి నీళ్ళతో చేసినది కాకుండా మామూలుగా తులసి ఆకులు వేసి ఇస్తారు కదా, అక్కడ ఎలాంటి రుచి ఉంటుందో సేమ్ అలాగే ఉంటది. ఇక నెక్స్ట్ ప్రొడక్ట్స్ వచ్చేసి పెయిన్ బాము. మోకాలు నొప్పులకి తొందరగా రిలీఫ్ కావడానికని ఇచ్చారు. ఇది జస్ట్ మర్దన చేస్తే చాలు, కాపడం కూడా అవసరం లేదని చెప్పారు. మా అమ్మ కోసం అని తీసుకున్నాను రెండు బాటిల్స్. ఇది వచ్చేసి షాంపూ, ఆయుర్వేదిక్ షాంపూ, జయ సంతోషి మాత వాళ్ళది. ఇంతకుముందు నేను వేరే షాంపూస్ తీసుకున్నాను కానీ ఇది ఎప్పుడు తీసుకోలే, ఫస్ట్ టైం. నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్ బెల్లము. తీసుకునే ముందు నాకు టేస్ట్ కూడా చూపించారు, కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకనే తీసుకున్నా. ఇది కేజీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇదిగోండి, ఇట్లా ఒక బ్రిక్ లాగా ఇచ్చారు. ఇంతకుముందు నేను ఒక విషయం మాత్రం చెప్పగలుగుతానండి, బయట మనం మార్కెట్లో కొనే ప్రొడక్ట్స్కి ఈ ప్రొడక్ట్స్కి ధరలో పెద్దగా తేడా అయితే ఏం లేదండి, కొద్దో గొప్ప ఉండొచ్చు, కానీ అది పెద్ద తేడా లాగా అయితే నాకు అనిపించట్లేదు. మంచి ప్రొడక్ట్స్ వాడుతున్నామనే తృప్తి ఉంటది కదా మనకి అది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీనర్. ఇంతకు ముందు తీసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది, అందుకనే మళ్ళీ తీసుకున్నాను.
ఈ బాటిల్ అయితే జస్ట్ సెవెంటీ రూపీస్.
ఈ వాసన అయితే చాలా మంచిగా అనిపించింది, పిల్లలకు కూడా బాగా నచ్చింది స్మెల్, అందుకే మళ్ళీ ఒక బాటిల్ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వరి పొట్టుతో రెడీ చేసిన బాక్స్ అని చెప్పా కదా, నేను ఒకటి సాంబార్ కర్రీస్ అలా వేసుకోవడానికి ఫస్ట్ చూద్దాం అని చెప్పేసి ఒక ఒక బాక్స్ అయితే తెప్పించుకున్నాను. మనకు ఇది బాగా అనిపించి లీకేజ్ ఇట్లా రాకపోతే మటుకు తప్పకుండా వాళ్ళకి కాల్ చేసి మరిన్ని తెప్పించుకుంటాను. నెక్స్ట్ ఇవి పంచగవ్య సోప్స్. ఇది కూడా ఫస్ట్ టైం తీసుకోవడము. అక్కడ సంతలోకి వెళ్తే మటుకు రకరకాల సోప్స్ అయితే మనకు దొరుకుతాయి. నెక్స్ట్ ఇది ఇండిగో అండ్ గోరింటాకు పౌడరు. ఫస్ట్ గోరింటాకు పౌడర్ పెట్టుకుని నెక్స్ట్ డే మనం ఇండిగో పౌడర్ పెట్టుకుంటే హెయిర్ అనేది న్యాచురల్ బ్లాక్ కలర్ లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ సీడ్స్, కుండీలు ఖాళీగా లేకున్నా ఆ సీడ్స్ చూస్తే కొనాలనిపిస్తుంది. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక సీడ్ తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు కాకపోయినా వర్షాకాలంలో అయినా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకొకటి రాగి ఫ్లోర్ ఒకటి, areKela Rava ఒకటి తీసుకున్నాను. ఇలాంటి హెల్తీ ఫుడ్ ప్రొడక్ట్స్ అయితే మనకు చాలా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మూలం సంతలో మెడిసినల్ ప్లాంట్స్ స్టాల్ ఒకటి పెట్టారని చూపించిన కదా, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్న మొక్క ఇది కేశవర్ధిని మొక్క. ఆ కొబ్బరి నూనెలో ఈ లీవ్స్ వేసి మరగబెట్టి చల్లారిన తర్వాత తలకు రాసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గడము, డాండ్రఫ్ తగ్గడము జరుగుతుందంట. తెచ్చుకున్న దీని గురించి నాకు పెద్దగా ఏం తెలియదు. తీసుకు ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ బాల్కనీలో పెట్టుకున్నాను. ఇంకా రిపోర్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదంట ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు. అందుకే నేను ఇక్కడే పెట్టుకున్నా. వర్షాకాలంలో రిపోర్ట్ చేస్తాను. ఈ మొక్క గురించి నాకు పెద్దగా ఏం తెలియదు, అబ్జర్వ్ చేస్తున్నా. ఇది ఎలా ఉంటది ఏందని తెలుసుకుని తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. లాస్ట్ నేను తీసుకున్నది క్లాత్ బ్యాగ్. అసలు లాస్ట్ మంత్ లాస్ట్ సంతలోనే తీసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇది బాగా నచ్చింది నాకు. ఈ గ్రామ భారతి మూల సంతకి వెళ్ళిన ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది. కొత్త కొత్త ప్రొడక్ట్స్, ఇలా ప్రకృతికి హాని కలగని, మన ఆరోగ్యానికి హాని చేయని ఇలాంటి వస్తువులను తీసుకోవడం చాలా హ్యాపీ. మీకు చూపించడం ఇంకా హ్యాపీ. ఇవి చూసి ఒక్కరు ఇలాంటి ప్రొడక్ట్స్ కొన్నా కానీ నిజంగా చాలా సంతోషిస్తాను. నేను మీకు పరిచయం చేస్తున్న ప్రతి వస్తువు మీరు సంతకు రాలేకపోయినా అది ఎలా కొనాలి అని అనే దానికోసము ప్రోడక్ట్కి సంబంధించిన వారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు ప్రోడక్ట్ నచ్చినట్లయితే వారితో ఫోన్లో మాట్లాడి మీరు ఆన్లైన్లో తెప్పించుకోవడానికి వీలుంటుంది. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.